అందరికీ నమస్కారం. ప్రముఖ రచయిత శ్రీ జి సూర్యనారాయణ గారు వ్రాసిన జననేతకు జేజేలు. లోక కళ్యాణం కోసమే అంజనాపుత్రుడిగా పవన్ కళ్యాణ్ పుట్టాడు. జనతకు సేవ చేసేందుకు జనసేన పార్టీని స్థాపించాడు. ప్రభంజనాన్ని సృష్టించాడు. ప్రజలకు పాలకులను సదా ప్రశ్నించడం నేర్పించాడు. మడమ తిప్పిన బడా నేతలకు గుండెల్లో దడదడ పుట్టించాడు. తారగా సినిమాలలోకి వచ్చి ధృవతారగా ఎదిగినాడు. అభిమాన కోటిని మెప్పించి ఆర్జించిన రెక్కల కష్టంతో తన పార్టీని బతికించుకున్నాడు. అన్నదాతలకు ఆత్మీయుడయ్యాడు. ఆంధ్రులకు జననేతగా అగుపించాడు. విపక్షాలు కువిమర్శలు చేసినా, ప్రత్యర్థుల మాటల మంటలేసినా రాజకీయ చదరంగం నుండి పలాయనం చిత్తగించని ధీరుడు. పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా తొలిసారిగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాడు. ప్రత్యర్థుల నోళ్లను మూయించాడు. గెలిచినా కించిత్తు గర్వం లేదు. ఉప ముఖ్యమంత్రి అయినా అతిశయం లేదు. బాధ్యతగా సుపరిపాలన చేస్తున్నాడు. భావితరాలకు కొత్త నాయకత్వాన్ని సిద్ధం చేసుకుంటున్నాడు. తెలుగు జాతిలో వెలుగులు నింపేందుకు నిత్యం ప్రయత్నమే చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజున మొక్కవోని దీక్షతో మనం మొక్కలను విరివిగా నాటుదాం. భావితరాలకు ప్రాణవాయువులను అందిద్దాం. రచన జి సూర్యనారాయణ. చదివిన వారు కెబికే నాగేశ్వరరావు. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ధన్యవాదాలు.